హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ నెల ఫిబ్రవరి 5వ తేదీన గురువారం నాడు అత్యంత శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ ఒక్కరోజు గణపతిని పూజిస్తే చాలా కోరిన కోరికలన్నీ నెరవేరి మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ అద్భుతమైన సంకష్టహర చతుర్థి ఎవరూ వదులుకోవద్దు. సంకష్టహర చతుర్థి రోజు పూజ విధానం, పాటించాల్సిన నియమాలు ఈరోజు తెలుసుకుందాం. రేపు ఫిబ్రవరి 5వ తేదీ గురువారం నాడు సంకష్టహర చతుర్థి ఏర్పడింది. ఈరోజు ఎవరైతే గణపతిని పూజించి ముడుపు కడతారో అలాంటి వారి కోరిక వెంటనే నెరవేరుతుంది. స్వయంగా ఆ వినాయకుడే వరం ఇచ్చాడంట. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి రోజున స్త్రీలు ఉదయాన్నే లేచి ఇంట్లో వినాయకుడిని పూజించండి. ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తలస్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే వ్రతాన్ని చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి వినాయకుని గంధం రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఎరుపు రంగు పూలతో వినాయకుడిని అలంకరించండి. ఇంట్లో గణపతి ఫోటో లేనివారు పసుపు గణపతిని తయారు చేసి పూజించవచ్చు. ఎరుపు రంగు మందార పూలతో గణపతిని పూజిస్తే ఆ బుజ్జ గణపయ్య వెంటనే కరుణిస్తాడు. ఇక ఎవరైతే అప్పుల సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు వినాయకుడి పటానికి యాలకుల మాల వెయ్యండి. ఒక పసుపు దారానికి 21 యాలకులు గుచ్చి ఆ యాలకుల మాలను గణపతి పటానికి వెయ్యండి. అప్పుల బాధలు, డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా గణపతిని అందంగా అలంకరించి గణపతి ముందు కొబ్బరి నూనెతో 2 దీపాలు వెలిగించి ముడుపు కట్టాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇంకా మంచిది, లేదా ఇత్తడి ప్రమిదలో దీపారాధన చేసుకోండి. దీపం ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అలానే బియ్యపిండితో తయారు చేసిన ప్రమిదలతో మనం ఆవు నెయ్యి వేసి దీపం పెడితే వినాయకుడికి చాలా ఇష్టం. అలానే 20వ గరిక తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా గణపతి ముందు 2 దీపాలు వెలిగించి ముడుపు కట్టండి. ఈరోజు గణపతికి కట్టే ముడుపు చాలా శక్తి ఉంటుంది. ముడుపు ఎలా కట్టాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో 3 గుప్పిళ్ళ బియ్యం, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 11 రూపాయి బిళ్ళలు, వీటన్నిటిని ఎర్రటి వస్త్రంలో కట్టి ఈ ముడుపుకు 3 ముడులు వేయండి. ముడుపు కట్టేటప్పుడు మీ కోరికలన్నీ స్వామివారికి చెప్పుకోండి. ఈ ముడుపుకు కుంకుమ బొట్లు పెట్టి గణపతికి ఎదురుగా పెట్టుకోండి.
ఈ విధంగా గణపతిని పూజిస్తూ ఓం గం గణపతయే నమః అని మంత్రాన్ని 21 సార్లు జపించి గణపతికి హారతి సమర్పించి ముడుపుకు కూడా హారతి ఇచ్చి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చదివి 3 ప్రదక్షిణలు చేసుకొని అక్షింతలు తలపై వేసుకుని నమస్కరించుకుని పూజను ముగించండి. అలానే నైవేద్యానికి దానిమ్మ పండ్లు నివేదించండి. సంతాన యోగం కలుగుతుంది. ఈ విధానంగా ఉదయాన్నే గణపతికి దీపారాధన చేసి ముడుపు కట్టి ఆడవారు రోజంతా ఉపవాసం ఉండాలి. అయితే కటిక ఉపవాసం ఉండాల్సిన పని లేదు. పాలు పండ్లు స్వీకరించి ఉపవాసం ఉండొచ్చు. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత స్త్రీలు మరియు మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపును తీయాలి. మీ కోరికలను మరోసారి గణపతి చెప్పుకొని ముడుపును ఇప్ప తీయండి. ఈ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నివేదించండి. అలాగే ముడుపులో ఉన్న తాంబూలం వక్కలు తీసి ప్రసాదంగా స్వీకరించండి. అలాగే దక్షిణంగా కట్టిన 11 రూపాయలు తీసి మీ బీరువాలో పెట్టుకోండి. స్వామివారికి నివేదించిన పరమాన్నాన్ని కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించడం ద్వారా కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో కలుగుతుంది. ఈ రోజు వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుందంట. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు చంద్రుడికి పాలతో అర్ఘ్యం సమర్పిస్తే పేదరికం వెంటనే తొలగిపోతుందని ఆ వినాయకుడు వరమిచ్చాడంట. ఈ విధంగా సంకటహర చతుర్థిన ఉదయాన్నే గణపతిని పూజించి ముడుపు కట్టి సాయంత్రం ముడుపుని ఇప్పతీసి గణపతికి పరమాన్నం చేసి నమస్కారం చేసుకుంటే చాలా సులభమైన అత్యంత శక్తివంతమైన వ్రతం. అయితే ఈ వ్రతాన్ని మేము చేయలేము, మాకు గణపతి ఆశీర్వాదం కావాలనుకునే వారు మీ దగ్గరలో గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరికమాల సమర్పించే దేవాలయంలో 5 ప్రదక్షిణలు చేయండి. అలాగే మీ స్తోమతను బట్టి గణపతికి లడ్డూలు సమర్పించండి. ఇలా చేస్తే ఆ గణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. కుంకుమ అంటే గణపతికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ సంఘటన చతుర్థి రోజున వివాహమైన ఆడవారు తప్పనిసరిగా గణపతి పటానికి పెట్టిన కుంకుమ కూడా మీ పాపిట్లో పెట్టుకోండి. ఇలా చేస్తే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు మీ భర్త ఆదాయం పెరుగుతుంది. ఇలా ఇక ఎవరైతే త్వరగా కోటీశ్వరులు అవ్వాలని కోరుకుంటే అలాంటి వారు ఒక చిన్న రాగి నాణాన్ని తెచ్చుకొని ఆ రాగి నాణాన్ని గణపతి పాదాల దగ్గర పెట్టి మీ పర్సులో పెట్టుకొని ఇలా చేస్తే విపరీతమైన ధనాకర్షణ ఉన్న బలంగా కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.